మందకృష్ణ గారిని ఒక అన్నయ్యగా, మా జాతి నాయకుడిగా, ఆ ఎంఆర్పిఎస్లో పనిచేసిన విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా నేను గౌరవిస్తా, ప్రేమిస్తా. తప్పకుండా వారు జాతి కొరకు చేసే పోరాటంలో, ప్రయోజనాల కొరకు చేసే ఆరాటంలో sampath kumar ఎప్పుడూ అండగా ఉంటాడు. కానీ దాంతోపాటు వారు నా గురించి కూడా నాకు అవకాశం రాలేదు, మాదిగలకు అవకాశం సంపత్కు రాలేదని అన్నాడు కదా, దానికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కానీ మాట్లాడుతున్న క్రమం చూస్తే ఎంఆర్పిఎస్ నాయకుడికి తక్కువగా, బీజేపీ నాయకుడికి ఎక్కువగా మాట్లాడుతున్నారు. అది బాధ కలిగిస్తూ ఉంది మందకృష్ణ అన్నయ్య మాట్లాడే విధానంలో. నాకు మాదిగ జాతి ప్రయోజనాలు తరతరాల ముందు తీసుకో, తరతరాల తర్వాత తీసుకో, మాదిగ జాతి ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ యొక్క మనువాద సిద్ధాంతానికి లొంగేది కాదు, మనువాద సిద్ధాంతాన్ని నమ్మేది కాదు. అటువంటి ఎక్కడో గిల్లితేనో గిచ్చితేనో వాళ్ళ మాయలో పడి వెంకయ్య నాయుడు కాళ్ళ మీదనో లేదంటే నరేంద్ర మోడీ కౌగిలింతలకో నువ్వు మాయలో పడి మాదిగ జాతి ప్రయోజనాలు, మాదిగ జాతి భావజాలము, మాదిగ జాతి చరిత్ర ఎప్పుడు కూడా అంగీకరించని భారతీయ జనతా పార్టీ భావజాలానికి అనుగుణంగా మాట్లాడుతూ చేస్తున్నటువంటి ఆరోపణలుగానే భావిస్తా తప్ప నా జాతి ప్రయోజనాల కొరకు కాదు అని అనుకుంటా. ఒకటి. రెండవది, 3 సీట్లు ఉన్నాయి, 2 ఇవ్వాలి, ఒకటి ఎస్ బరాబర్. sampath kumar కూడా అదే అన్నాడు, అదే అంటాడు రేపు కూడా, నిన్న కూడా, మొన్న కూడా, ఎల్లుండి కూడా. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ. ఏదైనా రాజకీయ పార్టీ నిర్ణయం తీసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, గెలుపు ఓటములు, ఆర్థిక స్థితిగతులు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల మనోభావాలు, తర్వాత వయసు రీత్యా ఉన్నటువంటి విషయాలు, ఆ రకంగా అనేక పారామీటర్స్ను తీసుకొని టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీలో మేము అడగడము దానికి ఉంది. కానీ నీవు భారతీయ జనతా పార్టీగా నిజంగా నీవు మాదిగ జాతి నాయకుడి, మాదిగ ప్రయోజనాల కొరకు మాట్లాడేవాడు అయితే నేను అడుగుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈరోజు ఈటల రాజేందర్ని వేసుకొని లేకపోతే ఇంకోరిని వేసుకొని భారతీయ జనతా పార్టీ ఓటేయమని తిరుగుతున్నావు కదా, భారతీయ జనతా పార్టీని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మాదిగల జాతి పక్షాన పోట్లాడే నాయకునివే అయితే మందకృష్ణ గారు 10 సంవత్సరాలుగా ABCD వర్గీకరణ గురించి కాంగ్రెస్ పార్టీ ఉషా మెహ్రా కమిషన్ వేసింది. మాదిగల వర్గీకరణ జరగాలి, అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగ ఫలాలు అన్ని వర్గాలకు సమానంగా అందియాలని చెప్పి ఉషా మెహ్రా కమిషన్ వేసింది. ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ 341Aను సవరిస్తే, అమెండ్మెంట్ చేస్తే ఈ వర్గీకరణ అంశం అన్నది కేంద్ర పరిధిలో నుంచి రాష్ట్ర పరిధిలోకి వస్తుంది. అప్పుడు రాష్ట్రాలు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోవచ్చు. అప్పుడు ఇక్కడ తీర్మానం పాస్ చేసిన కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ తీర్మానం పాస్ చేసి ఉషా మెహ్రా కమిషన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ABCD వర్గీకరణ చేస్తుందని ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ పెట్టింది కదా టేబుల్ మీద. అప్పుడే తెలంగాణ ఉద్యమం రావడం వల్ల ఆగిపోయింది. దాంతోపాటు ఇమీడియట్గా మేము అధికారం కోల్పోయినాం. 10 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కదా, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కదా. నిజంగా మాదిగ జాతి పక్షాన నిలబడే మందకృష్ణ మాదిగనే అయితే ఎలాగో బొందబెట్టబడింది టీఆర్ఎస్ పార్టీ. కానీ నీవు ఈరోజు మద్దతు పలుకున్న భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు ఎందుకు నిర్లక్ష్యం చేసింది మన జాతిని అన్నా అడుగు. నువ్వు ఈరోజు అంటగాగుతా ఉన్నావు కదా, నరేంద్ర మోడీతోటి కౌగిలించలకు పోయినావు కదా, కిషన్ రెడ్డితో ఉంటున్నావు కదా, 10 సంవత్సరాలు మన జాతిని ఎందుకు నిర్లక్ష్యం చేసింది? సోషల్ జస్టిస్ మినిస్ట్రీ, సామాజిక న్యాయం కేంద్ర మంత్రి దగ్గర టేబుల్ మీద ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ ఉంది కదా, 10 సంవత్సరాలు ఎందుకు చేయలే? 10 రోజులలో చేయగలిగే అవకాశం ఉన్నప్పటికీ 10 సంవత్సరాలు మాదిగలను మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి మోసం చేసింది కదా. నువ్వు అడిగితే నువ్వు భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా మాట్లాడుతా ఉన్నావు. నీ కిషన్ రెడ్డిని అడుగు, నీ బండి సంజయ్ని అడుగు, నీ డీకే అరుణని అడుగు, నీ నరేంద్ర మోడీని అడుగు, అమిత్ షాని అడుగు, నీ జాతి ప్రయోజనాల గురించి మాట్లాడగలను. బీజేపీ నాయకుడుగా కాంగ్రెస్ పార్టీలో yes I'm the Congress party activist. నాకు వేదిక ఉంది, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడడం బరాబర్ మాట్లాడినాం. అనేక కారణాలు ఉంటాయి. అంతకంటే మంచిది ఇస్తాడు నాకు ముఖ్యమంత్రి, నాకు ఆ నమ్మకం ఉంది. నాకు ఒక ఎంపీ సీట్ ఇవ్వగానే మాదిగ జాతి ప్రయోజనాలన్నీ అయిపోయినాయి. మాదిగలకు 2 ఎంపీ సీట్లు ఇవ్వగానే మాదిగ జాతి ప్రయోజనాలన్నీ అయిపోయినాయి. మాదిగ జాతి అది కోరుకుంటలేదు. సీట్లు ఓట్లతో పాటు ఈ రోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వంలో మాదిగ జీవితాలు, మాదిగల తలరాతలు మారడానికి కావాల్సిన అనేక నిర్ణయాలు తీసుకో, మా తరతరాల జీవితాలు బాగు చేయి మహాప్రభు అంటున్నాం. బరాబర్ బాగు చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అదే అంటున్నాడు, గాడ్ ఫాదర్ లేడు అందుకని మాదిగలకి ఏమైతలేదు, వాళ్ళకేమో గాడ్ ఫాదర్. నేను చెప్తా ఉన్నా, మీడియా ద్వారా చెప్తా ఉన్నా, మీ అందరు సాక్షిగా చెప్తా ఉన్నా, అతి త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఒక్క సంపత్ కుమార్కు కాదు, తెలంగాణలోని యావత్ మాదిగ జాతికి రేవంత్ రెడ్డి గాడ్ ఫాదరు కాబోతా ఉన్నాడు. ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన అతి త్వరలోనే. ఇదే మందకృష్ణన్న బయట కొట్లాడుతుంటే రిజర్వేషన్ కొరకు ఆయన తమ్ముడిగా, ఆ వర్గానికి చెందినవాడిగా శాసనసభలో 3 రోజులు శాసనసభ స్తంభింపజేసిన ABCD వర్గీకరణ కొరకు ఆ రోజు ఎవరు రాలని ఆయనట వచ్చిన ఒకే ఒక వ్యక్తి ఆ రోజు టీడీపీలో ఉన్న అగ్రవర్ణానికి చెందిన రేవంత్ రెడ్డి గారు నాకు అండగా నిలబడి ఇద్దరం కలిసి పోడియంలో కొట్లాడితే 3 రోజులు మమ్మల్ని సస్పెండ్ చేశారు. That is commitment towards the categorization of SCs in the state of Telangana. Sampath కుమార్ది కానీ రేవంత్ రెడ్డిది కానీ. అదే బీజేపీని ప్రశ్నించమని అడుగుతా ఉన్నాం మందకృష్ణ అన్నాను. అది అడగకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విషయాలు ఎస్ బరాబర్ మాకు తెలుసు, ఎందుకు ఏమిటి ఎలా అనేది. మల్లురావు గారి ఏజు, వారి అనుభవము, 2 సార్లు పార్లమెంటుకు పనిచేసిండు, ఆడ చేయాలనుకుంటున్నాడు. sampath kumar యువకుడున్నాడు, రాష్ట్రంలో sampath kumar అవసరం ఉంది. సంపత్ కుమార్కు ఇంకోటి ఇచ్చి మాదిగలను కానీ ఈ రాష్ట్ర యువకులను కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున రిఫ్లెక్ట్ చేయాలనుకుంటుండొచ్చు. ఈ రకంగా అనేక కారణాలు ఉంటాయి. జాతి ప్రయోజనాల కొరకు ఏమాత్రం మాట్లాడాలనుకున్నా మొట్టమొదటి నేను ప్రశ్నించాల్సింది నరేంద్ర మోడీని. ఎందుకు 10 సంవత్సరాలు మా జాతి ప్రయోజనాలను నీ టేబుల్ మీద పెట్టి మమ్మల్ని మా జీవితాలను తాకట్టు పెట్టినావని అడగాల్సిన అవసరం ఉంది.